నమస్తే, welcome to S S G news T V. మీతో శ్రీనివాస్. మరి మనం ఇప్పుడు నియోజకవర్గం వచ్చేసి సిర్పూర్ కాగజ్ నగర్, మండలానికి వచ్చేసి మరి కన్నెపల్లి, ఈ రెండింటి కలగలుపుకొని ఉండే గ్రామం మాడవెల్లి, ఐదపల్లి, బొత్తపల్లి, ఈ మూడు గ్రామాలను కలిపేసి ఒక జీపీగా మరి నియమించారు. ఆ బొత్తపల్లిలో మనం ఉన్నాం ఇప్పుడు. అయితే ఇక్కడ స్థానిక ఎన్నికలు మరి నలుగు నలుగురు వ్యక్తులు పార్టిసిపేట్ చేస్తున్నట్టు మరి వారు చెప్తా ఉన్నారు. జుమ్మిడి రాజన్న వాళ్ళ ఇంటికి వచ్చినాం మనం ఇప్పుడు.
న్యూస్ న్యూస్
తనతో మాట్లాడదాం. మరి తన నేపథ్యం ఏంటి, తను ఇంతకు పూర్వం ఏదైనా రాజకీయ రాజకీయ అనుభవం ఉందా, మరి ప్రజలకు ఏం చేస్తారు, మరి తను గెలిస్తే ఈ ఊరికి ఏం చేస్తారు అనే దానిపైన విశ్లేషణ తీసుకుందాం.
సరే.
మరి నమస్కారం అండి.
నమస్కారం.
ఎంపీటీసీకి కానీ పోటీ చేసిన అనుభవం ఉందా మీకు?
రాజకీయ పరంగా తిరిగిన.
ఈ గ్రామంలో అసలు మీరు గెలిస్తే గనక మీరు ప్రజలకు ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం పని చేసి పెడదాం అనుకుంటున్నారు?
మా గ్రామ ప్రజలక, గ్రామ పంచాయతీ ప్రజలకైనా గ్రామ ప్రజలకైనా సామాజిక సేవ.
అవి సామాజిక సేవలో ఏమేం చేద్దాం అనుకుంటున్నారు?
మా ఊరికి ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఊరికి ఒక రోడ్డు కావాలి.
ఓకే.
రోడ్డు ఎవరికైనా చిన్న కష్టం ఏదన్నా వచ్చినా నా దగ్గరికి నాకు అయినంత సాయం నేను చేస్తా. పార్టీ పరంగా కానీ నాకు చేతనైనంత సాయం, ఒక నాళీలే కానీ, రోడ్ల సౌకర్యమే కానీ, బోర్వెల్స్ కానీ, ఏ విధంగానైనా కానీ సాయం చేస్తా.
అంటే స్థానిక ఎన్నికలు స్థానిక ఎన్నికలు కాబట్టి దీనికి పార్టీ అనేది గుర్తింపు ఉండదు.
పార్టీ
మీకు ఏదైనా పార్టీ నుండి సపోర్ట్ ఉంటే ఉండొచ్చు, కానీ పార్టీల నుండి సపోర్ట్ ఉండదు. అయితే ఇక్కడ వచ్చేసి మీరు ఏ వాళ్ళు ఏ సమస్య ఉన్నా తీరుస్తామని చెప్పేసి మీరు అంటా ఉన్నారు. మీరు చెప్పిన లెక్క ప్రకారం ఇక్కడ సమస్యలు ఉన్నాయి, ఏ సమస్యలు ఉన్నా కూడా మీరు తీరుస్తానంటున్నారు కదా. అసలు ఏ సమస్యలు ఉన్నాయి, మీ మీ దృష్టికి ఏమన్నా వచ్చినాయా?
అవి వచ్చినాయి మా దృష్టికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రోడ్డు సమస్య, రోడ్డు సమస్య తర్వాత వాటర్ సమస్య.
ఓకే. ఓకే.
ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇప్పుడు వచ్చిండ్రు ఫస్ట్ వార్డు, వాళ్ళకు నీళ్ళు ఇక్కడ నుంచి అక్కడికి మోసుకుపోతారు.
ఓకే. ఓకే.
వాళ్ళకు ఒక బోరు కావాలి.
ఓకే.
అది అయినాక దాని తర్వాత మళ్ళీ ఇటు మాకు వాగున్నది ఇటు సైడు.
ఓకే. ఓకే.
మా మా ఊరి ఆవులు కానీ పోవడానికి ఇక్కడ నుంచి బురద బురద ఉంటుంది వర్షాకాలం.
ఓకే.
దానికి ఒక రోడ్డు మార్గాన అది ఒకటి నా దృష్టికి తీసుకొచ్చిండ్రు.
ఓకే. Okay.
Drainage సమస్య, నాళీలు, నాళీలు ఎక్కడి అక్కడనే కూడకపోయినాయి, రోడ్ల మీద నీళ్ళు ఉంటాయి వర్షాకాలం.
Okay. ఓకే. ఓకే.
ఈ ఈ నాలుగు సమస్యలు అయితే నా దృష్టికి తీసుకొచ్చింది మా గ్రామ ప్రజలు.
ఓకే.
అంటే ఇప్పుడు వీటి ఫండ్స్ ఇచ్చేది ఇది సెంట్రల్కి సంబంధించిన ఎలక్షన్, ఇవి కేంద్రానికి సంబంధించిన ఫండ్ వస్తుంది ఇక్కడ. అంటే ఇక్కడ నియోజకవర్గం వచ్చేసి మీకు నియో మన సిర్పూర్ నియోజకవర్గం వస్తుంది, మీకు మండలం వచ్చేసి కన్నెపల్లి వస్తుంది.
సిర్పూర్
మరి ఇక్కడ మీకు ఏమైనా ఇబ్బంది అయ్యే అవకాశం ఉందా?
దేనికి?
అంటే అభివృద్ధి విషయంలో.
అభివృద్ధికా? అభివృద్ధికి ఇప్పుడు మాకు నియో సిర్పూర్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే గారు ఉన్నారు.
ఓకే
వాళ్ళ వాళ్ళ ద్వారా నేను సెంట్రల్ గవర్నమెంట్ నుండి వచ్చే ఫండ్స్, గ్రామంలో రోడ్లు, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ సమస్యలు కానీ, మళ్ళా వీధి బుగ్గలు, వీధి లైట్లు సెంట్రల్ గవర్నమెంట్ నుండి వస్తున్నాయి కాబట్టి మాకు ఎమ్మెల్యే బాబు హరీష్ బాబు గెలిచి ఉన్నారు కాబట్టి మేము వాటిని ఆయనతోటి కొట్లాడి మరీ తెచ్చుకునే అవకాశం మాకు ఉన్నది.
ఓకే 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 వీధి లైట్లు, వీధి దీపాలు. ఓకే ఓకే. అంటే మీరు ఇప్పుడు సెంట్రల్ వచ్చేసి బీజేపీ ఉంది, మన నియోజకవర్గానికి వచ్చేసి బీజేపీ ఉంది కనుక హరీష్ బాబు గారు మాకు సహాయం చేస్తారని చెప్పేసి మీరు అంటా ఉన్నారు.
అవును అవును.
మరి అసలు ఇక్కడ ఊరి ప్రజలు మీ గురించి ఏమనుకుంటున్నారు? అంటే ఒక అభిప్రాయం, మీ పైన ఒక అభిప్రాయం ఉంటుంది కదా, అభిప్రాయం ఊరి ప్రజలు ఏమనుకుంటున్నారు అసలు?
మనిషి ఫలానా మనిషి నిలబడ్డాడు, ఆ మనిషి గురించి మంచి వ్యక్తి, మనం అడిగితే పని చేసి పెడతాడు, నలుగురిలా తిరిగి ఉన్నాడు, నలుగురికి తెలిసి ఉన్నాడు, మళ్ళా ఎవరికి ఏ హాని ఎప్పుడు ఎవరికి చేయలేదు,
ఓకే. ఓకే.
కోపతాపాలు కానీ ఎవరితోటి గొడవలు కానీ ఏమీ లేవు,
ఓకే.
నలుగురితోటి మనిషి కలిసి ఉంటాడు, నలుగురితోటి మంచితనంతో ఉంటాడు అని అంటున్నారు ప్రజలు.
ఓకే. మొత్తానికి మొత్తానికి గెలిస్తే గనక నేను ఈ ఊరి ప్రజలకి వీధి దీపాలు, అదేవిధంగా రోడ్స్, డ్రైనేజ్ అంటే నాలా వ్యవస్థను కానీ, ఊరిలో ఉన్న సమస్యల్ని కానీ, ఏ సమస్య అయినా కూడా మీ దగ్గరికి వస్తే తీర్చడానికి మేము ముందుంటాం.
రోడ్స్ కానీ డ్రైనేజీ కానీ.
ముఖ్యంగా మాకు బేస్ వచ్చేసి పాల్వాయి హరీష్ బాబు గారు మాకు సహాయం చేస్తారు అనే ఆలోచనతో మీరున్నారు.
నన్ను గెలిపించాలంటే గ్రామ ప్రజలు, గ్రామ పంచాయతీ ప్రజలు, మాకు కాన్స్టిట్యున్సీ సిర్పూర్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి నన్ను గెలిపించిన తర్వాత వాళ్ళ నుండి ఆయన దగ్గర నుండి నేను తీసుకొస్తా పనులు, ఆ నమ్మకం నాకు ఉంది. వాళ్ళు వాళ్ళకు కావాల్సింది రోడ్ల సౌకర్యం కానీ, వేరే విధంగా ఆర్థిక సమస్యలున్న, సామాజిక సేవ, కొంతమంది అనాథ పిల్లలు ఉంటారు, వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు, నా దాకా తీసుకొస్తే నేను వాళ్ళకు ప్రాబ్లం సాల్వ్ చే మంచిగా చేయాలని. గ్రామ ప్రజలు నన్ను నాకు ఓట్లేసి గెలిపిస్తే నేను రోడ్డు రోడ్డు సౌకర్యం చేస్తాను, డ్రైనేజ్ సమస్య చేస్తాను, వీధి బుగ్గలు కానీ, గర్భిణీ స్త్రీలు ఇప్పుడు వెళ్ళాలంటే రోడ్డు సౌకర్యం లేదు. దానికి నేను నన్ను మా గ్రామ ప్రజలు నన్ను ఓట్లేసి గెలిపిస్తే దానికి నేను రోడ్లు వేయించే బాధ్యత నాది తీసుకుంటున్నాను.
జుంబిడి రాజన్న గారు అంటున్న మాట ప్రకారం తను ఏమంటున్నారంటే, ప్రజలారా మీరు మాకు ఓటు ఇవ్వండి, మేము గెలిస్తే మీకు సెంట్రల్ నుంచి వచ్చే ప్రతి ఫండ్ను మీకు వినియోగించి గ్రామ అభివృద్ధి కోసం మేము పాటుపడతాం.
మెల్లగా మెల్లగా పోనీ, మెల్లగా పోనీ, నన్ను పడేసావు మరి.
మాడవెల్లి నుండి బొత్తపల్లికి వచ్చే దారి మీ అందరికీ తెలుసు. కనీసం రావడానికి కూడా వాహనాలు రవాణాకు పనికొచ్చేలాగా లేదు. వర్షాకాలం వచ్చిందంటే బురదతోని వాహనాలు దిగబడిపోవడం వల్ల స్కిడ్ అయ్యి బండ్లు పడి బండ్లు పడిపోయే అవకాశం ఉంటుంది. కనుక అట్లాంటివి జరగొద్దు అని అంటే నేను రోడ్లను మాత్రం ముఖ్యంగా రోడ్లను వేయిస్తాను. మన ఊరు నుండి బయటికి వెళ్ళాలి అని అంటే చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. మరి గర్భిణీ స్త్రీలకు డెలివరీ సమయంలో ముఖ్యంగా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కనుక ఇలాంటి సమస్యలు ఏదైనా ఉంటే కనుక నేను మా పై స్థాయి వారికి, అంటే నేను గెలిచాక మా పై స్థాయి వారికి తెలిపి ఈ ఊరి జనానికి సహాయం చేస్తాను, నన్ను గెలిపించండి అని చెప్పి తను చెప్తున్న సందర్భంగా కనబడతా ఉన్నది.
మెల్లగా మెల్లగా పోనీ, మెల్లగా పోనీ, నన్ను పడేసావు మరి.
మరి చూస్తూ ఉండండి ఎస్ఎస్జి న్యూస్ టీవీ, మీతో శ్రీనివాస్.